ప్రియుడితో కలిసి నాగ చైతన్య శోభిత తండేలు మూవీ సక్సెస్ ఈవెంట్లో ఎదురుపడుతూ వచ్చేసి ఆఖరికి మీడియా ముందు బుక్ అవుతే కనిపించేసిన Samantha. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే నాగ చైతన్య చాలా ఏళ్ల తర్వాత ఒక బిగ్ సక్సెస్తో మన ముందుకి వచ్చేసాడు. అదే రియల్ స్టోరీ తండేలు మూవీతో. ఈ మూవీ అతి కొన్ని రోజుల్లోనే మంచి కలెక్షన్ అయితే అందుకుంది. ఈ సందర్భంగానే ఒక చిన్న ఈవెంట్ని సక్సెస్ పార్టీగా అయితే అరేంజ్ చేస్తూ వచ్చేసారు. శోభితతో పెళ్ళయ్యాక మొదటి సక్సెస్ సినిమా కాబట్టి ఇక శోభితతో కలిసి ఈ సక్సెస్ ఈవెంట్లో పాల్గొంటూ నాగ చైతన్య వస్తూ ఉంటే అంతలోనే ఎదురుపడుతూ వచ్చేసింది ప్రియుడితో కలిసి Samantha. ఇప్పటికే Samantha హైదరాబాద్లో అయితే జరిగిన మ్యాచెస్కి సంబంధించిన కొన్ని బిజీ పనుల్లో అయితే తన బాయ్ ఫ్రెండ్ రాజ్తో కలిసి బిజీగా గడిపేస్తూ ఉంది. ఈ భాగంగానే సమంతకి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని, ఆల్రెడీ ఒక పెళ్ళైన వ్యక్తితో Samantha రిలేషన్లో ఉందని విషయం తెలిసిందే. రాజ్ ఒక బాలీవుడ్ బిగ్ డైరెక్టర్. ఇప్పటికే తన చేతులారా ఎన్నో సిరీస్ని అందుకొని సక్సెస్ఫుల్ డైరెక్టర్గా, ప్రొడ్యూసర్గా పేరును పొందుతూ వచ్చాడు. అటువంటి డైరెక్టర్తో Samantha ప్రేమ వ్యవహారం ప్రజెంట్ నడుపుతోంది. ఈ విషయాన్ని త్వరలోనే అఫీషియల్ కూడా చేయబోతున్నారు. ఇప్పటికే జరిగిన పలు బ్రాడ్కాస్ట్లో సైతం Samantha తన మనసులో మాటని ఎన్నో సందర్భాల్లో షేర్ చేసుకుంటూ వచ్చింది తన రిలేషన్షిప్పే. ఈ భాగంగానే Samantha కోసమే తను ఎన్నో వాటిలో అయితే మెంబర్షిప్గా అయితే వర్క్ చేస్తూ రాజ్ అయితే కనిపించినట్లు తెలుస్తూ వస్తుంది. ఈ విధంగా Samantha రాజ్ది ఒక స్ట్రాంగ్ బౌండ్గా, ఒక స్ట్రాంగ్ రిలేషన్షిప్గా కొనసాగుతున్నట్లు బాలీవుడ్ వర్గాలు మాట్లాడుకుంటూ ఉన్నారు. మరోవైపు నాగ చైతన్య ఇంకా పెళ్లి వ్యవహారానికి చెక్ పెడుతూ శోభితతో అందరికీ షాక్ ఇచ్చేశాడు. ఇక త్వరలోనే Samantha కూడా ఈ విషయాన్ని అఫీషియల్ చేసేబోతుంది. ఇక టాప్ సెలబ్రిటీస్ అందరూ బిజినెస్ వ్యవహారాలన్నీ చూసుకుని ఆ చోటనే ఈవెంట్ ని కూడా ప్రారంభిస్తూ వచ్చేశాడు నాగ చైతన్య. అదే విధంగా ఇద్దరికిద్దరు ఎదురుపడుతూ కనిపించేశారు. ఆ టైంలో శోభిత వ్యవహరించిన తీరుకి నెటిజన్స్ అయితే ఫిదా అవుతున్నారు. నాగ చైతన్యాన్ని కంట్రోల్ చేసిన విధానానికి సబాస్ అనిపించుకుంటూ ఉంది. తన చీరకట్టులో అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేస్తుంది శోభిత. ఏది ఏమైనా నాగ చైతన్య శోభిత కొత్త జంటకి నెటిజన్స్ కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటే Samantha మొదలు పెట్టబోతున్న కొత్త జీవితానికి సైతం నెటిజన్స్ అయితే ఆహ్వానిస్తున్నారు బెస్ట్ విషెస్ని అందిస్తూ.